ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం మూడవ తేదీ భారతదేశ క్రైస్తవులకు, కథోలికులకు మరి ముఖ్యంగా ఎంతో ముఖ్యమైన పర్వదినం. ఎందుకనగా పునీత ఫ్రాన్సిస్ శౌరివారి పండుగను కొనియాడొచ్చు. పోర్చుగీసు దేశమును వదిలి యేసు సభలో ప్రవేశించి భారతదేశానికి వేద వ్యాపకునిగా పయనమై వచ్చి నేటి రోజున భారతదేశ అపోస్తులుడిగా పరిగణింపబడుతున్నాడు. ఆయన చేసిన వేద ప్రచారం, సువార్తా వ్యాప్తి ఇరవై ఒకటవ శతాబ్దంలో మనకి ఎంతో ఆదర్శం. తన కుటుంబము, తన దేశము, తనకు గల అత్యున్నతమైన చదువును, విశ్వవిద్యాలయ డిగ్రీని, డాక్టరేట్ పట్టాను సైతం వదిలి భారతదేశంలో సువార్తను ప్రకటించుటకు వచ్చి ఉన్నాడు. అదే విషయాన్ని మనం నేటి సువిశేషంలో తెలుసుకుంటున్నాం. యేసు డెబ్బది రెండు మంది శిష్యులను పంపుతూ, ఇద్దరి చొప్పున పంపుతూ వారికి చెప్పిన ఒకే ఒక నియమం, దేవుని రాజ్యము మీ సమీపమున ఉన్నది అని ప్రకటన చేయటం మాత్రమే. తరువాత ఏం చేశారా అనేది విద్య, వైద్య, సకల సదుపాయాలు సమకూర్చటం దేవుని రాజ్యములో భాగం. మొట్టమొదటిగా దేవుని రాజ్యము మీ మధ్యలో, మీ సమీపంలో ఉన్నది అన్న ప్రకటన చేయుట మాత్రమే వేద వ్యాపకునికి గల ఏకైక కర్తవ్యం. అతని ఆమె సువార్త పరిచర్యకు నిబద్ధతను చేకూర్చే ఏకైక ఆయుధం. మరి మన విశ్వాసము ద్వారా అలనాడు ఫ్రాన్సిస్ శౌరివారు అందించిన, భారతదేశానికి పంచిన తన విశ్వాసము ద్వారా మనం మన వేదవ్యాపక జీవితాన్ని ఎలా జీవిస్తున్నాం? దేవుని రాజ్యాన్ని ఎలా ప్రస్ఫుటం చేస్తున్నాం? మన కుటుంబాలలో, మన విచారణ సంఘాలలో ఆ వేద వ్యాపక విలువలను నిండుగా జీవిస్తూ దేవుని రాజ్యం మన మధ్యన ఉన్నది, ఇప్పుడే ఇక్కడ ఉన్నది అంటూ ప్రకటన చేస్తున్నామా? దానికి అనుగుణంగా జీవిస్తున్నామా?
పునీత ఫ్రాన్సిస్ శబరి వారు మనకు మన కొరకు వేడుకుంటూ మన విశ్వాస వేదవ్యాపక జీవితాన్ని నిండుగా జీవించుటకు, తద్వారా దేవుని రాజ్యము మన మధ్యలో ఇప్పుడే ఇక్కడే కలదని తెలుసుకొనుటకు దోహదపడునుగాక. ఆమెన్.